జనరల్‌గా చూస్తే థైరాయిడ్ కానీ ఈ షుగర్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కీళ్ళ నొప్పులు వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. ఎందుకంటారు?
అంటే సహజంగా మనం ఇప్పుడు థైరాయిడ్ ఇవన్నీ కూడా బాడీలో వచ్చేటువంటి చేంజెస్, ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కానివ్వండి, ఇవన్నీ కూడా ఇన్సులిన్ కానివ్వండి, థైరాయిడ్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఎండోక్రైన్ సిస్టమ్కి రిలేటెడ్.
హ్మ్.
సో బాడీలో ఏదో ఒక చేంజెస్ వచ్చి దాని యొక్క ప్రభావం చాలా కాలం క్రానిక్గా శరీరంలో ఉండిపోవటం కారణం చేత మన బాడీలో ఇవన్నీ మేనిఫెస్ట్ అవుతాయి.
హ్మ్.
అంటే థైరాయిడ్ కింద కానివ్వండి, Diabetes కింద మారటం కానివ్వండి. అంటే Diabetes అంటే డైరెక్ట్గా డయాబెటిక్ అయిపోరు కదా, లాంగ్ రన్లో లైక్ ప్రీ డయాబెటిక్ ఫేజ్ కొంతకాలం ఉంటుంది, తర్వాత వాళ్ళు లైఫ్ స్టైల్ ఇంకా సరిగ్గా చేసుకున్నట్లయితే అది నెక్స్ట్ Diabetes కింద, క్రానిక్ Diabetes కింద మారేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
అలాంటి సందర్భాల్లో మన బాడీలో ఏం జరుగుతుంది అంటే మనం తీసుకున్న ఆహారంలో ఉండేటువంటి పోషకాలు మన శరీరం గ్రహించుకోగలుగుతుందా లేదా, అంటే జిఐ సిస్టమ్, మన డైజెస్టివ్ సిస్టమ్ అనేది కరెక్ట్గా ఉందా లేదా, తీసుకున్న పోషకాలు లోపం లేకుండా మనం శరీరం గ్రహించుకునేదానికి అవకాశం ఉందా.
హ్మ్. హ్మ్.
అంటే రక్త పరీక్షల్లో కనుక చాలామందికి మీరు గమనిస్తే ఇప్పుడు అతను చెప్తున్నారు మన కాలర్ కూడా వెయిట్ తగ్గిపోయారు ఇన్ స్పాన్ ఆఫ్ సిక్స్ మంత్స్లో అని.
హ్మ్.
సో ఇంత చా ఇతను because of some health condition వల్ల వెయిట్ తగ్గారు. కానీ చాలామంది ఒబేస్గా ఉన్నాము, వెయిట్ తగ్గాలి అనుకుని ఇన్ షార్ట్ స్పాన్లో త్వరగా వెయిట్ తగ్గాలి అనుకునే వాళ్ళకు కూడా కీళ్ళ నొప్పులు వచ్చేదానికి అవకాశం ఉంది.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా ఐదర్ ఎక్సర్సైజ్లన్నా టూ మచ్ ఎక్సర్సైజ్లు చేయటం కానివ్వండి, లేదా ఫుడ్ని చాలా తక్కువగా తీసుకోవటము.
హ్మ్.
అంటే క్యాలరీ కౌంట్ అనేది ఒకటి ఉంటుంది కదా, వెయిట్ తగ్గాలి అనగానే ఇంటేక్ ఎంత ఉంటుందో, ఎన్ని క్యాలరీస్ అయితే ఉంటుందో క్యాలరీస్ బర్న్ చేసేది కూడా దానికన్నా ఎక్కువ ఉండాలి అని ఆలోచిస్తారు. సో అలాంటి సందర్భాల్లో వాళ్ళు తీసుకునేటువంటి క్యాలరీస్ తక్కువ పెట్టుకోవడం వల్ల శరీరంలో ఉండేటువంటి ఇన్ని ట్రిలియన్స్ ఆఫ్ సెల్స్కి పోషకాలు అందాలి.
హ్మ్. హ్మ్.
సో పోషకాలు అందకపోకుండా కారణం చేత, లేదంటే వేరే ఇతర కారణాల చేత, ఇందాక చెప్పుకున్నట్టు కాలర్ లాగా Health కండిషన్స్ ఉన్నప్పుడు వీళ్ళు డ్రాస్టిక్గా వెయిట్ తగ్గిపోయినప్పుడు మన శరీరంలో ఉండే కణాలన్నిటికి కూడా కావాల్సిన పోషకాలు అందవు. పోషకాలు అందకపోవటం కారణం చేత మీరు అన్నట్టు డీజనరేటివ్ చేంజెస్ లాగా ఇట్లాంటివన్నీ కూడా రావటము, కీళ్ళు నొప్పులు రావటం, బలహీనంగా అయిపోవటము.
హ్మ్.
ఇందులో ఆయుర్వేద ప్రకారంలో ఏంటంటే కేదార కేదారకుల్య న్యాయం అని, కాలేకపోతే న్యాయం అని, అంటే కొన్ని రకాలైన ప్రిన్సిపల్స్ ఉన్నాయి.
హ్మ్.
అంటే మన శరీరంలో ఉండేటువంటి రస, రక్త, మాంసం, మేధో, అస్థి, మజ్జ అండ్ శుక్రధాతులు, ఈ సప్తధాతువుల్లో కూడా అస్థి ధాతు అంటే bones and bone joint tissues గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ అస్థి ధాతు పోషింపబడాలి అంటే మిగతా ధాతువులన్నీ కూడా పోషింపబడాలి.
ఓకే.
రస, రక్త, మాంస, మేధో, అస్థి.
హ్మ్.
మేధో is like మన బోన్ మ్యారో టిష్యూ కానివ్వండి, ఇట్లా అంత ఫ్యాట్ టిష్యూ, ఎడిపోస్ టిష్యూ అని. సో ఇవన్నీ కూడా బాగా పోషింపబడితేనే మనకి తర్వాత అస్థి ధాతు అనేది బలంగా ఉండేదానికి అవకాశం ఉంది.
హ్మ్.
ఎప్పుడైతే పోషక లోపాలు జరుగుతాయో, ఎప్పుడైతే పోషక లోపం అంటే తీసుకునే ఆహారం తక్కువ క్వాంటిటీ లేదా హెల్తీ ఫుడ్ కాకపోయినా, లేదంటే ఏదైనా వ్యాధి కారణం చేత శరీరం గ్రహించుకోలేకపోతున్నా కూడా పోషక లోపం కారణంగా మనకి జాయింట్స్లో పెయిన్ రావటం కానీ, కండరాల నొప్పులు రావటం ఇట్లాంటివన్నీ జరిగేదానికి అవకాశం.
హ్మ్. హ్మ్.